Welcome to awesome creators. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనము తిరుప్పావైలో 15వ పాసురంలోకి అడుగు పెట్టేశాం. మరి మాధవి గారిని అడిగి ఈ 15వ పాసురం అర్థం, దాని యొక్క భావం అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. అందరికీ నమస్కారం. Dhanurmasam శుభాకాంక్షలు. ఇవాళ మనం తిరుప్పావై ప్రబంధంలోని 15వ పాసురంలోకి అడుగు పెడుతున్నాం. ఈ 15 పాసురాలు పూర్వభాగమని, ఈ 16వ పాసురం నుంచి 30 దాకా ఉత్తర భాగం అని కూడా దీనికి పేర్లు. ఇప్పటి వరకు మనం సగం వ్రతాన్ని పూర్తి చేసినట్లు లెక్క. మనం అమ్మవారి అనుగ్రహంతో పూర్తి చేసుకున్నాం 15 రోజులు.
తోటి 15.
ఈ ముందుగా శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ జిహ్వే పిబస్వామృతమేతదేవ గోవింద దామోదర మాధవేతి. ఇవాళ 15వ పాసురంలో గోపికల మధ్య సంభాషణ గురించి మనం ఇవాళ తెలుసుకోబోతున్నాం. అంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి గోపికలు ఆ తల్లి పిలిచినప్పుడు వాళ్ళు ఏం సమాధానాలు ఏమీ చెప్పలేదు. కానీ ఇవాళ ఒక గోపిక గర్వం లేనటువంటిది అనమాట. ఎప్పుడు ఆ స్వామి నామంలోనే వాళ్ళు తన్మయత్వం చెందుతూ ఉంటారు అనుకుంటున్నాం కదా. కానీ ఈ వ్రతాన్ని వాళ్ళు కొద్దిగా నిర్లక్ష్యం చేసినట్టుగా, అమ్మవారు పోయి వాళ్ళని పిలుచుకొస్తున్నట్టుగా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈమె ఏమిటంటే ఆ స్వామి నామం ఎక్కడ విన్నా, ఎక్కడ తను చూసినా కూడా వాళ్ళతో పాటు ఈమె కూడా గానం చేసుకుంటూ ఆ గాన మాధుర్యాన్ని ఆస్వాదిస్తున్నటువంటి గోపిక ఈమె. అమ్మవారు ఎప్పుడైతే గోపికలతో కూడా హరినామ సంకీర్తనం చేస్తూ వస్తుందో వీళ్ళ పాటలు విని ఆమె బయటికి రాకుండా, బయటకు వస్తే ఎక్కడ మళ్ళా మనల్ని చూసి వీళ్ళు ఆపేస్తారేమోనని ఇంటి లోపల నుంచే ఆమె ఈ కీర్తనలను వింటూ పాడుకుంటూ ఉన్నటువంటి గోపిక. ఈమెతో సంభాషణ ఎలా జరిగిందో ఇవాళ పాసురంలో మనం తెలుసుకుందాం.
తప్పకుండా.
సిరులు గొల్కెడి మొల్క చిన్నారి చిలుక ఇంకను నిద్రించుటేటి న్యాయమ్మే, ఇంతుల మేల్బంతులీరు నన్నిట్లు చిరచిరలాడుచు నీయన నౌనే, ఇంతలో వచ్చుచునేయుంటినమ్మ పలుకుల కలికి నీవాగ్ని పుణత్వమెరుగుదుమమ్మ ముందే విరిబోణి, మీరే నిజము మాటకారులు కాదు మిమ్ము కాదనరాదు, మేమి చెప్పినట్లే మా గోష్ఠికంతకు మండనమగుచు రావే నీకిది వేరు రాచకార్యము, అరుదెంచిరా చెప్పుడందరు చెలులు అందరు చెలులును అరుదించినారు. లెక్కించుకోవమ్మ లేచిరావమ్మ మదగజమ్మును మచ్చమాపినవాని లావరులగు శత్రులను నేలబెట్టి కాలరాచెడివాని కడుమాయగాని కళ్యాణ గుణములు గానమ్ము సేయ సరగుణ రావమ్మ జాగదేలమ్మ మననోము జగతికి మంగళప్రదము. సరగుణ రావమ్మ జాగదేలమ్మ మననోము జగతికి మంగళప్రదము.
చాలా చక్కగా పాడారండి మాధవి గారు. మరి దీని భావం ఏంటో వివరిస్తారా?
ఇది గోపికలకు అమ్మవారికి లోపల ఉన్నటువంటి గోపికకు మధ్య జరిగినటువంటి సంభాషణ లాగుంటుంది. ఈ 15వ పాసురంలో 10వ గోపిక, ఈమె కూడా ఒక రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి గుణాలు కలిగినటువంటిది. అంటే స్వామి నామామృతంలో తడిసిపోతూ ఉంటుంది ఈ గోపిక. తను నిగర్వి, ఏ గర్వము లేనటువంటిది అనమాట. అంటే అమ్మవారు ఈ గోపికలతో కలిసి ఆమె స్వామి యొక్క కీర్తనలను గానం చేస్తూ వస్తూ ఉంటే తను ఆ తన్మయత్వంలో తను కూడా పాడుకుంటూ ఉన్నది. ఈమె పాట విని వాళ్ళు ఆ ఇంటి ముందు ఆగారు. ఈ గోపికను తీసుకెళదాము, ఓహో ఈమె మనతో పాటు గొంతు కలుపుతున్నది, ఎంత బాగున్నది ఈమె గానము, చాలా చక్కగా చిలక పలికినట్టుగా ఉన్నది, అంత అమృతంగా ఉన్నది. మామూలుగా మనం కోకిలతో పోలుస్తూ ఉంటాం, ఎవరన్నా మనకు అమృతంలాగా పాట పాడుతూ ఉంటే మీ గొంతు కోయిల్లాగా చక్కగా ఉందని అంటాం.
పాడుతూ ఉంటే
కానీ ఈమె ఆ తన్మయత్వంలో ఈ గొంతు ఎలా చిలక పలికినట్టుగా మనం ఎవరన్నా మాట్లాడితే చిలకలాగా బాగా ముద్దుగా మాట్లాడుతున్నాం అంటారు.
మాట్లాడుతున్నాను,
అలా ఈమె పాట వాళ్ళతో పాటు ఆ కీర్తన చేస్తూ ఉంటే ఆ ఆండాళ్ తల్లి గోపికలు చేరి ఆమె వాకిటి ముందు నిలబడిపోయారు. అబ్బా ఎంత చక్కగా గానం చేస్తున్నది, ఈమెతో మాట్లాడాలి అంటే మనం పాడిన కీర్తనలు ఈమె గానం చేస్తున్నది కాబట్టి మనం ఆమెతో మాట్లాడి వ్రతానికి మనం ఈమెను తీసుకెళ్ళొచ్చు అని చెప్పిన అమ్మవారు ఆ వాకిటి ముందు నిలబడి అడుగుతున్నది. వీళ్ళందరూ కలిసి అడుగుతున్నారు ఆ గోపికని, ఏమమ్మా చిలక పలుకులు పలికిందానా, చక్కగా మాట్లాడుతున్నావు, రావమ్మా బయటికి అని చెప్పి పిలుస్తున్నది. పిలుస్తుంటే ఆ గోపిక అంటున్నది, ఉండండమ్మా వస్తున్నాను, ఎందుకు అంత తొందర, వస్తున్నా ఉండండి అంటున్నది. అంటుంటే వీళ్ళు ఆహా మనకి ఈమె సమాధానం చెప్పింది అంటే తను ఏమనుకుంటున్నది, ఎక్కడ మనం బయటకు వస్తే వీళ్ళు ఆపేస్తారేమోనని ఆమె రాలేదు. వీళ్ళు ఏమనుకుంటారు, మన గానం వినబడి కూడా ఈమె ఎందుకు బయటికి రావట్లేదు అంటే మనిషికి మనిషికి అంతరం కూడా ఎంత ఉంటుందో చూడండి.
బయటికి రాలేదు,
మనం ఆలోచించే తీరు ఒక రకం ఉంటే ఎదుటి వారి ఆలోచన తీరు ఇంకొక రకం ఉంటుంది.
అవతల వాళ్ళు ఆలోచించారు,
అంటే వెంటనే కూడా మనం ఒక మనిషిని జడ్జి చేసే స్థానంలో ఉండకూడదు.
తక్కువ అంచనా వేయకూడదు.
అంటే తను ఎక్కడ వీళ్ళ కీర్తనకు అంతరాయం కలుగుతుందేమో, భగవంతుడి కీర్తన కదా అని ఆమె అనుకుంటున్నది.
అని ఆవిడ అనుకుంటుంది.
మనం ఎక్కడ బయటకు వస్తే మళ్ళీ ఈ విధంగా సంభాషణలు జరుగుతాయేమోనని ఆమె ఉద్దేశం.
ఇస్తారు అని వీళ్ళు
వీళ్ళేమనుకుంటున్నారు, నువ్వు అంటే వినబడి కూడా ఈమెకేమి ఇంత అహంకారం ఏమిటి, భగవన్నామం కీర్తన మనతో పాటు గొంతు కలిపి మరీ పాడుతున్నది, బయటకు వచ్చేదానికి ఏమమ్మా ఏమి కానీ వీళ్ళు అనుకుంటున్నారు.
రావడానికి, బయటికి రావడానికి
అప్పుడు ఆమె చెప్తున్నది, ఉండండర్రా, ఎందుకంత గలబాగా అంతలామని అరవాల్సిన అవసరం ఏమిటి, ఎందుకంత పెద్ద పెద్దగా అరుస్తున్నారు, వస్తాను ఉండండి అని అంటే, ఆహా ఈమెకి మా అరుపు మా మాటలు అరుపులు కేకల్లాగా వినబడుతున్నాయి అని వీళ్ళు ఆమెను అడుగుతూ ఉన్నారు బయట గోపికలు.
అరుస్తున్నారు.
వస్తున్నాను ఉండండర్రా, కొంచెం చిన్నగా చెప్పండి, ఎందుకంత మీకు అని ఈమె అడుగుతున్నది. అప్పుడు ఆ గోపిక అంటూ ఉంది, ఎందుకు అలా చెవులు చిల్లులు పడేటట్టు అరుస్తున్నారు మీరు, వచ్చా కదా విషయం ఏందో చెప్పండి, ఎందుకు అరుస్తున్నారు అని అంటే, అమ్మా నువ్వు చాలా చమత్కారివి, అబ్బో నీ సంగతి మేము ఇదివరకే చూసున్నాంలే అని వీళ్ళు కొంచెం దెప్పి పొడిచినట్టుగా, అంటే వాళ్ళకి కొద్దిగా కోపం వచ్చింది.
అదే
అంటే మనం పాడే పాట విని ఈమె మనతో కూడా గొంతు కలిపి ఇప్పుడు ఏమీ తెలియనట్టుగా ఎందుకు ఇలా ఉన్నదనే భావనతో వాళ్ళకు కొద్దిగా విసుగు వచ్చిందనమాట.
కలిపి బయటకి
కొంచెం అరుస్తున్నారు ఆమె, నీ గురించి నీ గడుస్తానం అంతా మాకు తెలుసులేవమ్మా, కాబట్టి నీ సంగతి ఊరంతా తెలిసిపోయినదిలే అన్నట్లుగా వాళ్ళు కొంచెం చమత్కారంగా మాట్లాడారు అనమాట.
చమత్కారంగా మాట్లాడారు.
పాపం ఆమె ఏమనుకునిందంటే, సరేలేవమ్మా మీరన్నది నిజమే, నేను చాలా గడుసుదాన్ని, ఇప్పుడు విషయం ఏమిటో చెప్పండి అని అంటుంటే, అప్పుడు నీ చాలా చమత్కారి, నువ్వు చిలకలాగా మాట్లాడతావు, నువ్వు మాతో కూడా కలిసి వ్రతానికి రావమ్మా, చక్కగా పాడుకుంటున్నావు కదా, మరి ఎందుకు రావు నువ్వు అని ఆ గోపికలు ఆమెతో సంభాషిస్తూ ఉన్నారు. సరే వచ్చా నేను, ఇప్పుడు ఏం చేయమంటారు అని అడుగుతున్నాను. అప్పుడు ఆ తల్లి చెప్తోంది, ఏమని చెప్తున్నదంటే, కువలయాపీడం అనేటటువంటి ఒక ఏనుగును మధురలో కృష్ణ పరమాత్ముడు సంహరిస్తాడు. దాని దంతాలు విరిచి దాంతోనే, ఆ దంతాలతోనే దాన్ని సంహారం చేస్తాడు. అటువంటి స్వామి యొక్క గుణగణాలను మనం కీర్తిస్తాము. ఆ స్వామి నామాన్ని కీర్తించడానికి నువ్వు మాతో కూడా కలిసి ఈ మార్గశీర్ష వ్రతాన్ని ఆచరించడానికి మాతో కలిసి నువ్వు వస్తే మేము చాలా సంతోషపడతాము. నీ కీర్తన చాలా బాగున్నది, నీ గొంతు బాగుంది, నీ పాట విని స్వామి సంతోషిస్తాడు, అందుకని నువ్వు మాతో కలిసి రావాలి అని ఆండాళ్ తల్లి ఆ గోపికను పిలుస్తోంది.
సంతోషిస్తుంది, పిలుస్తుంది.
ఆ స్వామి యొక్క కళ్యాణ గుణాలను మనం కీర్తిస్తాము, నీ గొంతు చాలా చక్కగా ఉంది కాబట్టి మాతో కలిసి స్వామి నామాన్ని మనం ఉచ్చరించినట్లయితే మన వ్రతం శుభప్రదం అవుతుంది, కాబట్టి నువ్వు రావమ్మా మాతో కూడా అని ఆండాళ్ తల్లి ఈ 10వ గోపికను కూడా తనతో పాటు తీసుకెళ్లి వ్రతం చేయించడానికి నిర్ణయించుకుంది ఈ పాసురంలో.
ఈ 10 మంది గోపికలను 15 పాసురాలలోనూ అమ్మవారు చక్కగా నిద్రలేపుతుందన్నమాట. మరి 16వ పాసురంలో అమ్మవారు మనకు ఏమి మెసేజ్ ఇస్తుంది అనేది మరొక అధ్యాయంలో మళ్ళీ తెలుసుకుందామండి. నమస్కారం అండి.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.